యార్లగడ్డ మధుసూదన్ రావు గారు. ఎన్ని ఎకరాలు రైతండి?
నాకు సొంతం లేదండి, అంత కౌలు ఇరవై ఎకరాలు కౌలు చేస్తున్నాము.
కౌలే చేస్తారు. ఎలా ఉంది రైతులకి చంద్రబాబు వచ్చిన తర్వాత?
బాగుందండి మాకు చంద్రబాబు వచ్చిన తర్వాత అని కాదు, మధ్యలో ఐదేళ్ళు బ్రేక్ పడింది కానీ లేకపోతే ఇంకా బాగుండేది.
ఆ, ఆ, ఆ,
మన జగనన్న ప్రభుత్వం రాగానే మొదట రెండు పంటలు మద్దతు ధర కాడికి రెండు వందలు తక్కువకి ఇచ్చారు బస్తాకి.
ఆ, ఆ.
అది ఏం చేశారు, సివిల్ సప్లై మినిస్టర్ కొడాలి నానిగా ఉన్నాయి, ఎవరన్నా ఉన్నాయి వాళ్ళు తక్కువ. తర్వాత లాస్ట్ టైం కాడి నుంచి బాగానే వస్తున్నాయి. ఇప్పుడు మట్టుకి నేను నలభై ఎనిమిది గంటల్లో డబ్బులన్నీ పడిపోతున్నాయి.
ఉమ్, ఉమ్,
పోయిన డిసెంబర్ జనవరి తోలిని కూడా అన్నీ గట్టిగా వచ్చేసి తోలిని తోలినట్టు మాకు గట్టిగా.
ఉమ్, ఉమ్,
ఇంకైతే ఏంటంటే మరి అది మనం చెప్పుకోదగ్గది కాదు.
ఉమ్,
అపరాల ధరల మట్టుకు అది సెంట్రల్ గవర్నమెంట్ చేయాలి.
ఉమ్,
అది లాస్ట్ ఇయర్ తొంభై ఎనిమిది అమ్మాము, ఏడు అరవై ఎనిమిది అమ్ముతున్నాం బస్తాకు మూడు వేలు కాడికి.
ఉమ్, ఉమ్,
యావరేజ్ ఆరు ఏడు బస్తాలు పండితే ఇరవై వేలు పోతున్నాయి మనకు, మిగిలే పోతున్నాయి అవి.
ఉమ్,
అదొకటి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర మన స్టేట్ గవర్నమెంట్ కూడా తీసుకుని ఆ మద్దతు ధర ఇంకా పెంచాలి. ఈ ఖర్చులకు తగ్గట్టు డెబ్బై నాలుగు ఉంది మినువులు, ఆ డెబ్బై నాలుగు అది పదివేలు ఉండాలండి, పదివేలు తక్కువ ఉండకూడదు మద్దతు ధర.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్.
అట్లయితే మాకు రైతుకి గిట్టుబాటు అవుతుంది అపరాల ధర.
ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉందండి ఈ చంద్రబాబు వచ్చిన తర్వాత పంటలు ఎలా పండుతున్నాయి? వర్షాలు పడుతున్నాయా?
పంటలు నీళ్లు పుష్కలంగా ఉన్నాయండి.
నీళ్లు ఉంటున్నాయా? ఆ,
వర్షాలంటే అది ప్రకృతి ఎవరు చేసేది కాదు.
అదే.
నీళ్ళు అన్నీ సక్రమంగా వచ్చేసినాయి, అన్నీ పుష్కలంగా ఉంటున్నాయి.
ఆ.
డ్రైనేజీలు కూడా మాకు ఎక్కడికక్కడ
ఇప్పుడు కాలువల్లో ఆ, నీళ్ళు వస్తున్నాయండి? పూడికలు తీసారా?
నాకు పూడికలు తీసి మెయిన్ బుడియోటికి కూడా ప్రతి వంతునికి నాలుగు మూడు వాళ్ళకి కలిపి ఒక పొక్కులైన పెట్టేసి ఉడమేర వస్తాము అని ముందుగానే క్లియర్ చేసేసారు.
ఆ. ఉమ్.
మురుగంతా క్లియర్ చేసేస్తున్నాను ఇప్పుడు చేస్తాను, బాగా ఉంది,
ఉమ్. ఉమ్. ఎలా ఉంది చంద్రబాబు పాలనలో రైతులు సంతోషంగా ఉన్నారా?
సంతోషంగానే ఉన్నామండి.
లేదంటే జగన్మోహన్ రెడ్డి పాలనలో ఉన్నారా?
అట్లా అని కాదు, చంద్రబాబు పాలన రైతులే కాదండి, మనకి ఈ టెక్నాలజీ పెరిగి పిల్లల చదువులు కానీ ఉద్యోగాలు కానీ అన్నీ ఉండి ఇంకా మనం దానికి అప్పుడు తోడ్పాటు జరిగినట్టు చేయాలని ఉంది.
ఆ. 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 ఉమ్.
అది కూడా మరి సాధ్యమైనంత వరకు చేస్తారని ఆశిస్తున్నాం పార్టీ.
నిన్న మరి annadata sukhibhava వేశారు. సో రైతులకి ఈ డబ్బులు ఉపయోగపడుతుందా? సరైన సమయంలోనే వేశారా పెట్టుబడి కింద?
సరైన సమయం అండి. ఇప్పుడు ఏంటంటే మనకంటే మా ఊరంటే కాస్త ముందు ఊడ్చాము, ఇప్పుడు ఊడ్చే చేలు ఉండే కరెక్ట్గా ఎరువులు ఖర్చులు ఈ ఖర్చుల టైంలో వచ్చేసి బాగానే ఉందండి.
ఆ. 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 ఉమ్. అంటే ఇంతకుముందు చెప్పారు కదండి సూపర్ సిక్స్ ఇస్తామని చెప్పి, హామీలను నెరవేరుస్తున్నారా వన్ బై వన్?
అవునండి, ఖచ్చితంగా. ఇప్పుడు సూపర్ సిక్స్ లేక మిగిలిందల్లా మనకి ఆడ పిల్లలకి బస్సు ప్రయాణం ఒకటి అన్నీ తయా వచ్చేసినట్టేను.
అవునండి. ఉమ్.
తగ్గప్పుడు మొన్న ఈ రైతు భరోసా వచ్చినాయి, అన్నదా అన్నదాత అన్నదాత తల్లికి వందనము, మళ్ళా తర్వాత మన గ్యాస్ బండ్లు అన్నీ వచ్చేసినాయండి.
ఉమ్. అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, ఉమ్. ఉమ్. పెన్షన్లు ఊర్లలో పెన్షన్లు ఇస్తున్నారండి?
పెన్షన్లు గట్టిగా వాళ్ళు తీసుకొచ్చి మనం అసలు ఇళ్ళకే వస్తున్నారు.
ఉమ్. ఆ.
ఇదివరకే జగనన్న ప్రభుత్వంలో వాలంటీర్లు ఉంటేనే ఇస్తారు, వాలంటరీ వ్యవస్థని రద్దు చేశాడు చంద్రబాబు, అక్కడ చచ్చిపోయారు ఇక్కడ చచ్చిపోయారని పుకారు పుట్టించారు ఎలక్షన్ ముందు.
ఆ. ఆ. ఉమ్.
చంద్రబాబు మూలాన వాళ్ళందరూ ముసలాళ్ళు రాలేకపోయారు. అదేం కాదండి, ఈ సచివాలయ సిబ్బంది ఉండ సిబ్బంది గట్టిగా తీసుకొచ్చి ఇచ్చేసేస్తున్నారు. రెండో తారీఖు పూర్తి చేసి నాలుగు వేలు నాలుగు వేలు ఉంది, వికలాంగులకు ఆరు వేలు ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి.
నాలుగు వేలు ఇస్తున్నారంటగా పెన్షన్. ఉమ్.
మన బాగా వికలాంగులు పోతే ఈ డయాలసిస్ చేసే వాళ్ళకి పదివేలు అట్లా గట్టిగానే వస్తున్నాయండి.
వాళ్ళంతా హ్యాపీగా ఉన్నారా పెన్షన్లు అంతా? ఉమ్. ఉమ్. ప్రజలంతా.
అంతా బాగానే ఉన్నారంటారు.
బాగా ఉన్నారండి.
ఉమ్.
అదే బాగుంటాం అంటే దాంట్లో ఏ లంచగొండితనం లేకుండా స్వచ్ఛందంగా వచ్చి అతని వచ్చింది సో రూపాయి అంత.
ఉమ్. ఏంటి మరి ఎన్నికల్లో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గెలుస్తారంటున్నారు, గెలుస్తారంటారా?
ఏమండి, ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాకి పోటాకి ముందు కొద్దిగా పర్సెంట్ వాళ్ళకి అభిమానులు ఉంటారు కదా పార్టీ పల్లెటూళ్ళలో, వాళ్ళే మా పార్టీ వస్తుందని ఆశపడవచ్చు.
ఆ. ఆ.
వాళ్ళు ఎట్లాగూ లేదండి, అవకాశం లేదు.
ఉమ్. ఉమ్. అంటే ఆయన కూడా అంటున్నాడు కదా, ఈసారి వస్తాను, ముప్పై ఏళ్ళ పాటు అధికారంలో ఉంటా అంటున్నాడు ఆయన.
ముప్పై ఏళ్ళ పాటు ఉండాలని ఉండాడు.
ఆ.
రాగానే ఆయన రాగానే చేసింది మొదటిది ప్రజావేదిక కూల్చాడు, రెండోది అమరావతి జోలికి వెళ్ళా, మూడోది చంద్రబాబు పేరు వినపడకూడదు అనుకున్నాడు.
ఆ. ఆ. ఆ.
ఈ మూడు తప్పిదాల వల్లే ఓడిపోయాడు ఆయన.
ఆ.
నా మాట నా వాళ్ళకి అనుభవం వరకైతే ఆ అమరావతిని కంటిన్యూ చేసి ఆయన ఖచ్చితంగా ఆ ప్రజావేదిక ఉంచి అమరావతి కంటిన్యూ చేసి చంద్రబాబు పాలనలో పెట్టినవన్నీ మూలబాడేసి పేర్లు మార్చుకుంటాం కాదండి, అన్నీ చేయాలి కదా.
ఆ. ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా పోవటం వలన అట్లా వచ్చింది. అది
అంటే మీరు చాలా పెద్ద వయసు కదా, మీ వయసులో చాలా మంది ముఖ్యమంత్రులు చూసుంటారు. ఇంతమంది ముఖ్యమంత్రుల్లో ఎవరు ఏ ముఖ్యమంత్రి పరిపాలన మీకు నచ్చిందండి?
ఇక్కడ ఈయనే పరిపాలన ఇప్పుడు ఇది నాలుగోసారి అండి మన ముఖ్యమంత్రి గారు.
ఉమ్.
మొట్టమొదట మాకు జలగం వెంగళరావు గారి దగ్గర గాసు కృష్ణారెడ్డి గారి నుంచి అందరూ ఉండారు, బ్రహ్మానందరెడ్డి వాళ్ళందరం చూసాం.
ఉమ్.
ఇప్పుడే ఆ సంక్షేమ పథకాలు ఇప్పుడే కాదు మొదలైంది.
ఉమ్.
ఆ సంక్షేమ పథకాలు అనేది తెలుగుదేశం ఎన్టీ రామారావుతో మొదలైనవి.
ఉమ్.
రైతు అనేది గుర్తింపు అక్కడి నుంచే వచ్చింది. సొసైటీలన్నీ సింగిల్ విండో చేసి సొసైటీలకి అన్ని అవకాశాలు ఇచ్చారు, బాగుండేది అది.
ఉమ్. ఉమ్. అంటే చంద్రబాబు రైతు వ్యతిరేకని మాట్లాడుతుంటుంటారు కదా.
అది రైతు వ్యతిరేక ఏం కాదండి, అది అన్నీ వాళ్ళు కావాలని ప్రతిపక్షం వాళ్ళు సృష్టించారు.
ఆ.
ఒకప్పుడైతే అట్లా అనుకుంటాం కాదండి.
ఉమ్.
అప్పుడు ధాన్యం పండిస్తే మద్దతు ధర తగ్గుకుంటుంది.
ఉమ్.
ధాన్యం పండకుండా ఎవరైనా ఉంటే ప్రతిమాయ పైర్లు వేసుకోండి వరి దండగానంటే దాన్నే చెప్పారు.
ఉమ్.
అమ్మ వరి వద్దు అన్నాడు చంద్రబాబు అని. వరి వద్దు అంటాం కాదండి, వరి పండిస్తున్నాం దానికి అదేం కాదు.
ఉమ్. ఆ.
ఆయన గట్టిగా ప్రభుత్వం కాదండి, ఆయన విజన్ గట్టిగా ఉంది. సరే, thank you అండి.
లక్ష్మణరావు గారు ఎన్ని ఎకరాల రైతు అండి మీరు?
నేను సొంతం ఒక నాలుగు ఎకరాలు ఉందండి. కౌలు ఒక ఇరవై ఐదు ఎకరాలు చేస్తానండి.
ఉందండి. ఇప్పుడు నిన్న annadata sukhibhava వేశారు కదండి, పడ్డాయండి?
నాకు పడినాయండి.
ఎలా ఉందండి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి ముఖ్యంగా ఎలా ఉంది అసలు?
ఈ తొలి దశ వేయడంతో ఇప్పుడు ఊడుపులు ఊడ్చుకున్నామండి.
ఉమ్.
కలుపులకిన్ను పిండికి ఉపయోగకరంగా ఉంటాయండి డబ్బులు వచ్చేవరకు.
ఈ డబ్బులు వచ్చేసరికి. ఉమ్.
రెండో దశ మాత్రం మళ్ళీ కోత కోసే సమయంలో మళ్ళీ ఇస్తామంటున్నారండి, అది చూడాలండి.
ఉమ్. ఓకే. ఆ, ముఖ్యంగా ఇప్పుడు రైతులకు సంబంధించి ఆ, కాలువల్లో నీరు కానీ బాగానే వస్తున్నాయా? అంటే పుడికలన్నీ తీసారా?
గతం మీద బాగుందండి ఇప్పుడు.
ఉమ్, గతంలో ఎట్లా ఉండేదండి?
గతం పూడికలు తీయలేదండి, నీళ్లు పై వాళ్ళకే సరిపోయి కింద వాళ్ళ దాకా వచ్చేవి కాదు.
ఆ. ఆ.
ఇప్పుడు కింద వాళ్ళ దాకా అన్ని శుభ్రంగా నీళ్ళు వస్తున్నాయండి.
ఆ.
ఇప్పుడు మురుగు పోవటానికి కూడా కొంచెం సదుపాయంగా ఉందండి.
ఆ.
అది అంతా బాగున్నాయండి ఇప్పుడు.
ఇంతకుముందు ఎలా ఎలా ఉండేదండి?
ఇప్పుడు మురుగు పోయేది కాదండి, కింద పొలాలన్నీ మునకబడాయి.
ఆ.
అది పూడికి మూత తీయడం మూలన కింద పొలాలు మురికి పోతున్నాయండి.
ఉమ్.
ఇప్పుడేమో పై పొలాల నుంచి కింద పొలాల వరకు పంట నీరు మాత్రం సవ్యంగా సక్రమంగా అందుతున్నాయండి.
ఉమ్.
అంటే ఈ గవర్నమెంట్‌కి, పాత గవర్నమెంట్‌కి తేడా ఏంటంటే ఇప్పుడు రైతులకు సంబంధించి ఇప్పుడు మీరు నా ఉడుపులు ఉడిసారు. అంటే తర్వాత వడ్లు అంటే అమ్ముతారు కదా! కొనేటప్పుడు గాని, కొనుగోలు ప్రక్రియలో గాని ఏమైనా మార్పొచ్చిందా గతానికి ఇప్పటికి?
అవునండి, మార్పు కనపడుతుందండి.
ఆ!
మనకు డబ్బులు ఇవ్వటం కానీ, రైతు భరోసాలో చెప్పడం కానీ, అన్నదాసుకి డబ్బులు పడతాం కానీ, దానికి దీనికి కరెక్ట్గా సర్టెన్ టైంలో పడుతున్నాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతా బాగుందండి. ఇప్పుడు
అంటే కొనుగోలు చేసేటప్పుడు ఆహ్, వెంటనే డబ్బులు పడుతున్నాయండి? అంటే వాళ్ళు నలభై ఎనిమిది గంటల లోపే డబ్బులేస్తున్నాం రైతుకని చెప్తున్నారు. నిజంగా అట్లా ఏస్తున్నారా? లేదంటే ఎక్కువ రోజులు సమయం పడుతుందా?
నలభై ఎనిమిది గంటల్లో వస్తున్నాయండి.
ఆ!
చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మూలన కొందరికి పడలేదండి. అది వాళ్ళు నెంబర్లు తప్పులు అవటం వలన అవి కూడా మళ్ళీ వారం రోజులు రెక్టిఫై చేసి మళ్ళీ వచ్చేసినాయండి.
ఆ!
ఇబ్బంది ఏమి లేదు.
ఇంతకుముందు పాత ప్రభుత్వంలో ఎన్ని రోజులకు పడేవండి?
ఇరవై ఒక్క రోజు వచ్చి పడేయండి. ఇరవై ఒక్క రోజు అన్నారు కానీ నెల రోజులు, నెల పదిహేను రోజులు కూడా ఆగిన రోజులు ఉన్నాయి.
ఆ! హ్మ్.
ఇప్పుడు బాగానే ఉందండి. ప్రజెంట్ అయితే బాగానే ఉందండి.
హ్మ్.
ఇబ్బంది
అంటే ఇప్పుడు రైతుకి వెంటనే అమౌంట్ ఏయడం వల్ల ఎటువంటి అంటే బర్డెన్ తగ్గుతుందంటారు?
మేము ఎరువులు కొంచెం అప్పు తెచ్చుకుంటామండి.
ఆ!
మేము అరువులు అప్పులు కట్టుకోవడానికి, కౌలు కౌలు కట్టుకోవడానికి ఇబ్బంది లేకుండా ఎమ్మటే ఇప్పుడు రైతు పంట వేయంగానే రైతు అడుగుతాడండి, మా డబ్బులు మాకు రావాలి, మా డబ్బులు ఇవ్వలేదంటే అని అడుగుతారు.
ఆ! ఆ! హ్మ్.
ఆ ఇవ్వటానికి కానీ, మేము ఎరువుల కొట్లో కట్టుకోవడానికి కానీ, చేతిలో మనం వాడుకుంటానికి కానీ ఎమ్మటే పడతాం వలన మాకు చాలా లాభంగా ఉందండి.
అంటే ఓవరాల్‌గా చంద్రబాబు వచ్చిన తర్వాత రైతులకి ఎలా ఉందంటే ఏం చెప్తారు?
ఓవరాల్గా పర్లేదండి, ఇబ్బంది అయితే లేదండి.
హ్మ్.
రైతులు బాగుంటున్నారండి, బాగుంది అంతా.
అంటే చంద్రబాబు వస్తే పంటలు పండవు, వర్షాలు పడవు అని చెప్పి అంటారు కదా!
అంత అపోహ అండి అది.
ఆ!
ఊరినే ఊరినే తెలియ గిట్టనాళ్ళు మాట్లాడే మాటలు కానీ ఇబ్బంది లేదండి.
ఆ! ఇబ్బందేం లేదు.
అది
మరి సూపర్ సిక్స్‌లో భాగంగా చాలా హామీలు ఇచ్చారు కదండీ ఆయన. పెన్షన్ పెంచడం కావచ్చు, అండ్ గ్యాస్ పథకం కావచ్చు, ఇప్పుడేమో రీసెంట్‌గా తల్లికి వందనం వేశారు. ఇప్పుడు annadata sukhibhava వేశారు. రేపు పొద్దున్న ఫ్రీ బస్ ఇస్తాం. ఇవన్నీ గ్రామాల్లో ఉన్న ప్రజలకు అందుతున్నాయండి ఈ పథకాలు?
అందుతున్నాయని చెప్తున్నారండి.
ఆ!
మనం కొన్నిటి అర్హులు ఉన్నాం దాంట్లో, కొన్ని కొన్ని అర్హులు ఉన్నాం.
అవును.
కొన్నిటికి అందుతున్నాయి అన్నారు కానీ కొన్ని మాత్రం అందుతున్నాయని మా గ్రామంలో చెప్తున్నారండి.
గత ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి చూసుకుంటే ఏ ప్రభుత్వం పనితీరు బావుందండి?
ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం గూడెం ప్రభుత్వం బాగుందండి. ఇది బాగా ఉపయోగకరంగా ఉందండి.
ఆ! ఉపయోగకరంగా. రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, ఇవన్నీ జరుగుతున్నాయండి?
ఇబ్బంది లేదండి ప్రజెంట్. ఇదివరకు ఇప్పుడు చాలా తేడా ఉంది. రోడ్ల విషయంలో చాలా తేడా ఉందండి.